ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హోళికా పూర్ణిమ శుభాకాంక్షలు. అలాగనే మార్చి నెల పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో కుజుడు శుక్రుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో రవి బుధ మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారు అష్టమి ఆదివారం సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో ఆ అక్షరాల వారందరూ కూడా ఈ యొక్క కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధుడు. రాశిలోనే కేతు సంచార స్థితి, ఆరవ స్థానంలో కుజుడు శుక్రుడు శని సంచార స్థితి, ఏడవ స్థానంలో రవి బుధ సంచార స్థితి మరియు రాహు సంచార స్థితి, అష్టమంలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో అన్నింటా విజయానికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. స్వయం వృత్తులు, సేవా రంగాలు, హోటల్ వ్యాపారాలు, అన్నానికి సంబంధించినటువంటి అంటే అన్నపానీయాలకు సంబంధించినటువంటి బిజినెస్ చేసేటువంటి వారందరికీ కూడా కొత్తగా పెట్టుబడులు ఆకర్షించడం, వ్యాపారాలు బాగా అనుకూలించడం, కష్టపడే వారికి భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండడం వలన స్వయం నిర్ణయం, స్వయం పరిపాలన వలన యోగదాయకం ఉంది. కాకపోతే మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు మౌనంగా ఉండండి. ఎదుటి వ్యక్తులకు మీ గురించి ముందు ముందే చెప్పేసుకుంటూ మీ యొక్క విజయ రహస్యాన్ని చెప్పడం వలన మీకన్నా వాళ్ళు ముందులో వెళ్ళి మిమ్మల్ని ఆ విజయానికి దూరం చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉండడం వలన ఈ ఆదివారం అష్టమి సందర్భంగా, ఆదివారం పూర్ణిమ సందర్భంగా కూడా వీలైతే రురుకాళభైరవ స్వామి యొక్క దీపము, సౌభాగ్యముడుపు, హోమము యోగదాయకం. అలాగనే వీలైతే ఇంట్లో కులదేవతల యొక్క అర్చన, శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క సేవ చేయడం వల్ల సకల అష్టకష్టాలకు స్వస్థ పలికి అష్టైశ్వర్య స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి.